నమస్తే ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన ప్లేస్లోకి ఇదే ప్లేసు ఒక్కొక్కళ్ళకి ఒక రకంగా కనిపిస్తుంటుంది. అదే లవర్స్ వచ్చారనుకోండి, వాళ్ళకి ఆ రకంగా అనిపిస్తుంది. అదే డ్రింక్ చేసేవాళ్ళు అనుకోండి, ఇదే ప్లేస్ వాళ్ళకి ఒక రకంగా అనిపిస్తుంది. అలాగే ఏదో దొంగతనాన్ని దేన్ని డిస్కరేజ్ చేయడానికి ఇలాంటి ఒక ప్లేస్కి వచ్చారు అనుకోండి, వాళ్ళకి ఒక రకంగా కనిపించుద్ది ఈ ప్లేస్. అలాగే భగవంతుడి తత్వంలోకి మనం వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మనకు ఒక రకంగా కనిపిస్తుంది. అందుకని ఒకే ప్లేసు ఇన్ని రకాలుగా ఎలా కనిపిస్తుందంటే మన లోపల భావాన్ని బట్టే కనిపిస్తుంది తప్ప ఈ ప్లేస్ తప్పు కాదు. మన లోపల దృష్టి తప్పు, మనలో ఆలోచనలు తప్పే తప్ప ప్రపంచం అంతా చాలా బాగుంటుంది, ప్రపంచం అంతా చాలా అద్భుతంగా ఉంది. కానీ మనం చూసే మన ఆలోచనలు, మన దృష్టిని బట్టే మన కంటెంట్, మన ప్రపంచం మనకు కనిపిస్తుందని సత్యాన్ని ఈ సందర్భంగా చెబుదాం. ఇదే ప్లేస్లోకి పొద్దునే డ్రింక్ చేసి అడవులు చేసి బాటలు పగలగొట్టి అలా గందరగోళం చేసే మనుషులు కూడా పక్కన ఉన్నారనమాట. వాళ్ళకి ఇలాంటి ప్లేస్ వాళ్ళకి అలా కనిపిస్తుంది అనమాట. అందుకని వాళ్ళు కనిపిస్తుంది అని చెప్పి మనం వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పి మనం ఎవరిని ఏలు పెట్ట చూపించకూడదు. ఎలాంటి ప్లేస్ అయినా కానీ మనం అద్భుతంగా చూడగలిగే ఎనర్జీ మన దగ్గర ఉంది కాబట్టి మనం అలాగే మనం చూడాలి. ప్రతి మనిషిని కూడా ఆ దృష్టితోటే మనం చూడాలి తప్ప వేరే ఉద్దేశం మనం చూడకూడదు. ఇలాంటి అద్భుతమైన కొండపైన ఎర్లీ మార్నింగ్ వచ్చాం, జరుగుతుంది. అందుకని నా మిత్రులారా, ప్రతి క్షణం మనం చూస్తున్న సూపు
ఇప్పుడు మెహర్ బాబా గుహ దగ్గరికి వెళ్తున్నాం.
వెళ్తున్నాము. ఇది మెహర్ బాబా.
మెహర్ బాబా ఇక్కడికి వచ్చి ధ్యానం చేశారు. ఇక్కడికి వచ్చారన్న సందర్భంగా ఈ గుహలో ఆయన్ని ఒక ధ్యాన మందిరంగా ఏర్పాటు చేశారు. ఈ మందిరం ఓన్లీ సాటర్డేనా?
సాటర్డే 7 o'clock నుంచి 9 o'clock opening అని చెప్పారు వాళ్ళు. ఇన్ఛార్జిని మాట్లాడాము. ఎందుకనంటే ఇది కొంచెం పబ్లిక్ ప్లేస్గా ఉన్నందువలన ఎవ్రీడే ఓపెన్ చేస్తే ఎక్కువగా పబ్లిక్ వేరే వేరే మనుషులంతా లోపలికి వస్తారని దీనికి ఒక టయాన్ని సిస్టమేటెడ్గా పెట్టారనమాట.
వాళ్ళ ఒక టై
ఇది మేము నెక్స్ట్ వచ్చే సాటర్డే రోజు వచ్చి లోపల కూడా కూర్చొని ధ్యానం చేసి ఇదంతా మీకు లోపల కూడా ఎలా ఉంటుందని చూపిస్తాము. ఇక్కడికి వచ్చాం కాబట్టి లోపలికి వెళ్ళలేదు, అందుకని ఈ విషయం అది మెహర్ బాబా
మెహర్ బాబా కూడా గురువులు, వన్ ఆఫ్ the గురువుల్లో this number 1 గురువు.
గురువు.
తర్వాత ఏంటంటే ఆయన మౌనానికి, మౌనంకుండా బలము ప్రపంచంలో దేనికి లేదని చెబుతుంటారు. మౌనంలో ఉంటే ఆలోచనని నిర్మూలించటం, ఆలోచన ద్వారా శక్తి చాలా ఖర్చు అవుతుంది కదా. మనం ఆలోచన రహితని కానీ నిలువ చేసే పని అయితే మౌనం ద్వారా సాధ్యం. కాబట్టి మెహర్ బాబా మౌనానికి ఎంతో ప్రాముఖ్యత చెందిన గురువు కాబట్టి ఈ ప్లేస్కి వచ్చాము. మనం మౌనంలో ఉంటే ఆ శక్తి కూడి ఆ శక్తి ద్వారా మనం ఆత్మసత్యాన్ని తెలుసుకోవడానికి మనకు ఉపయోగపడుద్ది. ఎందుకంటే మనస్సు ఏంటంటే ప్రపంచానికి, సంసారానికి, దేహ సుఖాలకి వీటికి పరితపిస్తూ వాటి సుఖభోగాలకే తెప్పిస్తూ ఉంటుంది. కాబట్టి మౌనం ద్వారా ఆ మనసుని నిమగ్నం చేసి దాని ద్వారా ఆత్మసత్యాన్ని తెలుసుకోవాలంటే మౌనం ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి మనిషి మౌనం కూడా అప్పుడప్పుడు వారానికి ఒక మాలే, మంత్లీ ఒక మాలే మౌనాన్ని చేయటం మంచిదని కోరుకుంటున్నాను.
ఎందుకనంటే మన శక్తి సాలనప్పుడు ఇలాంటి గొప్ప గొప్ప గురువులు, ఇలాంటి వాళ్ళు ధ్యానం చేసిన వాళ్ళ ప్లేస్, వాళ్ళు ప్రదర్శించిన ఆ ప్లేసులో మనం వెళ్ళగలిగితే మనం తెలియకుండా ఆ ఎనర్జీ మనకు ఒక మన లోపల మనల్ని ఓవర్ఫుల్ చేస్తున్న మన ఆలోచనలు ఇవన్నీ కూడా కొంచెం సైలెన్స్ అవుతాయి, అద్భుతంగా ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే ఎక్కడైనా మంచి మంచి గురువులు, ఆసనాలు, టెంపుల్స్, మందిరాలు వీటన్నిటికీ మనం వెళ్ళగలిగితే అక్కడ వెళ్ళినప్పుడు కొంచెం సైలెన్స్గా ఉండటానికి కూడా మన సాధ్యం ఉందన్న. Okay, thank you.
Thank you.